మొదటి పేతురు 3:11. స్పీడ్గా అమ్మా వినాలి. 3:11 మొదటి పేతురు.
అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను, సమాధానమును వెతికి దాన్ని వెంటాడవలెను.
చాలు అమ్మా వినండి. వెంటాడాలి అనందరూ అంశం ఇది.
వెంటాడాలి.
ఈరోజు అంశం ఏంటంటే వెంటాడడం అంటే ఏంటో చెప్పండి ఒకసారి నాకు. వెంటాడడం అంటే ఏంటి? వెంటపడడం, వదిలిపెట్టకుండా వెంటపడడం, వెంటాడడం. ఇంకేమైనా పదాలు ఉన్నాయా? వెంటాడాలి. ఇప్పుడు ఇక్కడ ఒక విషయాన్ని వెంటాడాలంటే ఏంటది?
సమాధానము.
సమాధానమును వెదకి అది వదిలిపెట్టొద్దు కదా. అసలు యాడికి పోతావు అసలు, రా ఇటు, నీ వెంటే ఉంటా నేను, నిన్ను వెంటాడుతా, నిన్ను వదలను నేను. నేను వదలకూడదు, సమాధానాన్ని వదలకూడదు, వెంటాడాలి దాన్ని. పాయింట్ మీకు అర్థమైందమ్మా? సమాధానం. నా జీవితంలో నేను సమాధానం లేకుండా ఉండను. సమాధానం దొరికేంత వరకు వెంటాడతా. సమాధానం దొరకాలి, సమాధానం నా దగ్గరే ఉండాలి. సమాధానాన్ని ఎప్పటికీ నేను విడిచిపెట్టను. సమాధానం దేవునితోనూ, సమాధానం మనుషులతోనూ.
మనుషులతో.
ఈ సంవత్సరం అంతా మనం వెంటాడాల్సింది మొట్టమొదటిది. బాబు కూర్చోవాలి నాన్న. అందరు వింటున్నారా? ఏమా దేవుడు మనందరికీ చెప్తున్న మాట, ఈ సంవత్సరం అంతా మనం వెదకి వెంటాడాల్సింది దేన్ని?
సమాధానం.
సమాధానం. ఎక్కడ సమాధానం లేదో అక్కడికి వెళ్ళిపోవాల్సింది అంతే. ప్రభు చెప్పాడుగా, నీ అర్పణ అక్కడ వదిలి సమాధానం కోసం వెంటాడు వెళ్ళు, సమాధానం వెతుకు, వెతికి వెంటాడి పట్టుకొని అప్పుడు వచ్చి కానుక అర్పించాల. దీనికి ఎగ్జాంపుల్ చెప్తున్నా వినండి. ఈ సంవత్సరం నుంచి మనం ప్రైజ్లాడు చెప్పుకోవడానికి, వందనాలు చెప్పుకోవడానికి పోటీ పడాలి. ఏంటి అంటే ఏంటి?
Praise Lord. వాళ్ళు
నేనే ముందు చెప్పాలా, ఆమోస్కి నేనే ముందు చెప్పాలా. ఈ సంవత్సరంలో నాకెవ్వరు ముందు
చెప్పకపోయినా నేనే
చెప్పొద్దు అసలు. నాకు ముందు ఎవ్వరు ప్రైజ్లాడు చెప్పొద్దు.
నేనే చెప్ప.
వాళ్ళు చెప్పక ముందే నేనే చెప్పాలా.
ఛాలెంజ్ ఎంతమంది తీసుకున్నారు దీన్ని?
ఏం చేసుకో
నేను అసలు వాళ్ళకి ముందు చెప్పాలి తప్ప నాకంటే ముందు ఎవరు నాకు చెప్పొద్దు. సమాధానం అసలు నాకు ప్రైజ్ లార్డ్ చెప్పొద్దు, వందనాలు చెప్పొద్దు. పోటీ దేనికి?
సమాధానం ప్రైజ్లో చెప్పాలి.
వందనాలు చెప్పడానికి పోటీ. నేనే ఫస్ట్. గెలుస్తారా? గెలుస్తారా? ఓడిపోతారా? మీరు December 31 చెప్పాలి నాకేంటి, అయ్యగారు నాకెవ్వరు ముందు సమాధానం చెప్పలేదు, అంటే ప్రైజ్ లార్డ్ చెప్పలేదు, వందనాలు చెప్పలేదు, నేనే అందరికీ చెప్పా. కొంతమంది ఏం చేస్తారు,
చెప్పినాక చెప్తారు.
చెప్తారా చెప్పరా? ఫస్ట్ అసలు టెస్టింగ్ ఇది, నాకు ప్రైజ్ లార్డ్ చెప్తున్నా, చీ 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 చీ, అది ఎప్పుడేంది నీకు అసలు?
ఎదురు
నువ్వే ఎదురుపోయి చెప్పినగా ప్రైజ్ లాడే కాదు కౌగులించుకొని ముద్దు కూడా పెట్టుకోవాలని చెప్పిన కదా మొన్న, చెప్పినా లేదా? మరి అంటే హృదయం అంత స్పీడ్గా ఉండాలి, మరి అంత కలిసిపోయేటట్టు ఉండాలా. అది సమాధానం వెతికి వెంటాడినట్టు. పిలవాలా వద్దా, పలకాలా వద్దా, చెప్పాలా వద్దా, చూడాలా వద్దా, వెళ్ళాలా వద్దా? గుర్తుపెట్టుకోండి, సమాధానము లేకుండా మనం ఏం చేసినా కూడా మొత్తం జీరో. ఈ సంవత్సరం మనం సమాధానమును వెదకి వెంటాడాలి, దాని అంతేందో చూడాలి. ఒక్కరోజు కూడా మనం సమాధానం లేకుండా బతకొద్దు, సమాధానంతోనే బ్రతకాలి. కొంతమందికి సమాధానం చెప్పడం చేత కాక సమాధానం కోల్పోతున్నారు. అమ్మా నా పాయింట్ మీకు అర్థమైందా? కొంతమందికి సమాధానం చెప్పడం చేతగాక సమాధానాన్ని కోల్పోతున్నారు. ఏంటయ్యా ఈ టయానికి వచ్చావేంటి, ఇంత లేటుగా వచ్చావేంటి, లేటుగా వచ్చి అడుగుతున్నాడు కదా, అప్పుడు ఏం చెప్పాలి?
ఈ టైంలో ఏదో చెప్పాలి, సర్దుకోండి.
ఇంకెప్పుడు వస్తారా మరి, ఇంక ఇంతకు తొందర ముందు వస్తారా, ఇదే ఎక్కువ అంటే అయిపోయా. అమ్మ కొంచెం లేట్ అయింది, సారీ, కొంచెం అర్జెంట్ ఏదో పని పడింది, ఇంకోసారి అట్లా.
జరగదు.
ఇప్పుడు మిమ్మల్ని ఆహ్వానించే చర్చిలోకి ఎవరు? లక్ష్మీదేవి గారు, ఇంకెవరు? ధర్మావతి, ఇద్దరేనా? జయక్క. మీరు అడగదురా మీరా, ఏంటమ్మా ఎందుకు ఇంత లేట్ అయింది? మీరు కూడా ఏంది అనద్దు, ఏం తల్లి, ఏంటమ్మా, అయ్యా ఏంటి ఇంత లేటుగా వస్తున్నారేంటి అని అడగాలి. లేటుగా వస్తే వాళ్ళు కూడా మీరెంత స్మూత్గా అడుగుతారో అటువైపున సమాధానం కూడా అంతే స్మూత్గా రావాలి. అప్పుడు మీ మధ్యలో ఏమైంది? లేదంటే ఇంకొచ్చేవారి నుంచి వందనాలు లేవు, ఇక వాళ్ళు వస్తాను వాడు పోతావు, వాళ్ళు పోతాను అది పోతావు.